ఈ ప్రపంచం నిద్రలో ఉన్న సమయం, ఆకాశం మౌనంగా మారిన వేళ, సూర్యుడు ఇంకా ఉదయించకముందే విశ్వశక్తులు మేల్కొనే పవిత్ర కాలమే. అది సాధారణ సమయం కాదు. ఆ సమయంలో చేసిన జపం 1000 రెట్లు ఫలిస్తుంది అంటారు. ఆ సమయంలో పలికిన నామం హృదయాన్ని శుద్ధి చేస్తుంది. ఆ పవిత్ర వేళ శివుడు ధ్యానంలో ఉంటాడు. అమ్మ శక్తి కరుణగా ప్రవహిస్తుంది. శివ శక్తుల ఐక్యత ఈ విశ్వాన్ని నడిపించే మహాశక్తిగా మారుతుంది. శివుడు అంటే మౌనం, శక్తి అంటే స్పందన. ఈ రెండు కలిసినప్పుడే సృష్టి ముందుకు సాగుతుంది. శివుడి జటలోని గంగా మన పాపాలను కడిగే ప్రవాహం. అతని నీలకంఠం భక్తుడి విషాన్ని మింగే త్యాగం. అతని అభయహస్తం భయానికి ముగింపు. అమ్మ శక్తి చేతిలోని దీపం మన జీవితానికి వెలుగు. ఆమె కరోనా చూపు మన కష్టాలకు ఔషధం. ఆమె ఆశీర్వాదం ఉంటే ఇల్లు దేవాలయంగా మారుతుంది. బ్రహ్మీ ముహూర్తంలో ఒక్కసారి కళ్ళు మూసి ఓం నమః శివాయ అని జపించండి. మనసులోని అశాంతి నెమ్మదిగా కరిగిపోతుంది. ఆ సమయంలో అడిగిన కోరికలు అహంకారంతో కాకుండా భక్తితో అడిగితే శివ శక్తుల కృప తప్పక లభిస్తుంది. డబ్బు అడగకండి, శాంతి అడగండి, పదవి అడగకండి, బుద్ధి అడగండి. ఎందుకంటే శివుడు ఇచ్చిన బుద్ధి జీవితాన్ని నిలబెడుతుంది. ఈ శివ శక్తి రూపాన్ని బ్రహ్మీ ముహూర్తంలో దర్శిస్తే మన ఇంట్లో నెగటివిటీ తగ్గుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఎంత కష్టంలో ఉన్నా శివుడు నీ వెంటే ఉన్నాడు. అమ్మ శక్తి నిన్ను కాపాడుతుంది. ఈ మాటలు నీ హృదయాన్ని తాకితే రేపటి బ్రహ్మీ ముహూర్తంలో ఒక్కసారి శివుని స్మరించు. త్రిశూల చిహ్నం ఓం నమః శివాయ త్రిశూల చిహ్నం. చెర్రీ పువ్వు జై మాతా పార్వతి చెర్రీ పువ్వు. నిప్పు హర హర మహాదేవ నిప్పు.